సుకృతి. నేను 4వ తరగతి చదువుకుంటున్నాను. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఉగాది పండుగ గురించి చెప్పబోతున్నాను. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలో ఉగాది ఒకటి. ఉగాది పండుగను హిందువులందరూ కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రారంభంగా చైత్ర అనే కొత్త నెలలో ప్రారంభం ఉంటుంది. ప్రతి సంవత్సరం మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఇది వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. చెట్లపై కొత్త ఆకులు మరియు కొత్త మొగ్గలు చూడవచ్చు. పండుగ రోజు అందరూ ఉదయాన్నే లేచి స్నానాలు చేస్తారు. కొత్త బట్టలు ధరించి ఇంటి ముందర మామిడి ఆకులు తోరణాలు కడతారు. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని చేస్తారు. ఉగాది పచ్చడిని దేవతలకు నైవేద్యంగా పెడతారు. ధన్యవాదములు.
ఇప్పుడు జిజ్ఞ ప్రహర్షిత అట్ట రాండి. అట్ట రాండి, ఏమి అట్ట రావాలా?